అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part thirty three. సర్లే, ఇంకోసారి అలాంటి మిస్టేక్ చేయకు, నా నుండి దూరంగా వెళ్తాను అన్న ఆలోచనకి ప్రకృతి చేసిన బీభత్సం చూసావుగా అన్నాడు. ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తూ దానికి దీనికి ఏం సంబంధం అనింది వైషు. ఎందుకు లేదు, నా నుండి దూరం వెళ్ళిపోవాలని అనిపించకపోతే నా చుట్టూనే తిరుగుతావు కదా, దూరం వెళ్ళిపోవాలని నీ మనసులో ఉంది కాబట్టే నన్ను వదిలి అంత దూరం వెళ్ళిపోయావు అని కళ్ళెగరేశాడు. బాబోయ్ ఏం లాజిక్ రా బాబు అని తల కొట్టుకుంది. అప్పుడు చూశాడు ఆమెని. అతడి జర్కిన్ ఆమె మీదే ఉండడంతో నవ్వుకుంటూ ఎయ్ పొగరు, నా డ్రెస్ని మార్చుకోవాలి అనిపించట్లేదా అన్నాడు కన్ను కొట్టి. అప్పుడు చూసుకుంది. హో షట్, నేనేంటి ఇలా ఉన్నాను ఛ అనుకుంటూ అతన్ని చూడాలంటే సిగ్గేసి అతని కళ్ళపై చేతులు పెట్టి అలాగే వాష్రూమ్కి పరిగెత్తింది. క్రేజీ గర్ల్ అనుకుంటూ నవ్వుకున్నాడు. ఇక కాల్ మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళాడు రిషి. ఆఫ్టర్ సమ్ టైం పాపకి డ్రెస్ తీసుకెళ్లలేదని గుర్తొచ్చింది. అయ్యో కన్నయ్య, ఇప్పుడు ఏం చేయాలి? అయ్యో నేను డ్రెస్ తీసుకోవడం మర్చిపోయానే. ఒసేయ్ దాత్రి, ఏంటి ఆ మొద్దు నిద్ర అనుకుంటూ డోర్ చిన్నగా తెరిచి చూసింది. ఎంత పిలిచినా పాప పిలుపు ఆమెకే వినిపించట్లేదు. ఇక వాళ్ళ వరకు ఎక్కడ వెళ్తుంది? ఒసేయ్ కుంభకర్ణుడి చెల్లెల్లాగా ఆ నిద్రేంటే అని అరుస్తున్నాను అని అనుకుంటుంది. కానీ ఆమె మాట అంత దూరం వెళ్ళట్లేదు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని డోర్ వేసుకొని అనుకుంటూ ఉండగా డోర్ కొట్టిన శబ్దం వినిపిస్తుంటే అమ్మయ్య వచ్చేశారు అనుకుని డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఉన్న కటౌట్ని చూడగానే గుడ్లు తేలేసింది పాప. చెక్కిన పాలరాతి శిల్పంలా కనిపిస్తున్న వైశ్యుని చూడగానే ఫ్రీజ్ అయిపోయాయి అతని కళ్ళు. అంత అందానికి నీటి బొట్లు పడి వజ్రాల్లా మెరుస్తుంటే ఆమె అందం రెట్టింపవుతుంది. రెప్ప వేస్తే ఆమె రూపం ఎక్కడ మిస్ అవుతుందో అని కళ్ళు మూయకుండా చూస్తున్నాడు. వితౌట్ మేకప్, కళ్ళకి కాటుక లేకున్నా నల్లగా ఉన్న సోగ కళ్ళు, పెదాలకి లిప్స్టిక్ లేకపోయినా సహజంగా బేబీ పింక్ కలర్లో మెరుస్తున్న పెదాలు, పాలలో కడిగిన శంఖంలా ఉన్న మెడ. ఇంకాస్త కళ్ళు కిందకి తీసుకొచ్చి చూశాడు. ఆమె ఎత్తైన యవ్వన సిరులు టవల్ నుండి కనిపించి కనిపించనట్లు కనిపించింది. అతని చూపులకి కోపం వచ్చి ఫోర్స్గా డోర్ వేసేసింది. అప్పుడు తేరుకున్నాడు రిషి. ఏ పొగరు, ఓపెన్ the door. నేను తీయను. అసలు ఆ చూపేంటి? దొంగోడు కదా విలువైన వస్తువును ఎత్తుకెళ్లాలని చూసినట్లు. అబ్బా ఏమైనా ఎగ్జాంపుల్ చెప్పావా పాప, నాకు మస్తు సూట్ అయింది. కానీ ఇప్పుడు నీ డ్రెస్ లేకపోతే బయటకి ఎలా వస్తావే అన్నాడు. అప్పుడు గుర్తొస్తుంది మళ్ళీ. ఓ నో, ఇప్పుడు ఎలా బయటకి రావాలి, వీడేంటి నన్ను ఇలా ఇరికిస్తున్నాడు అనుకుంటూ ఓయ్ అమ్మాయిల బాత్రూమ్ దగ్గరికి రావడానికి సిగ్గులేదు అనింది. సర్లే వెళ్ళిపోతున్నాను అనగానే అయ్యో దేవుడా, ఇప్పుడు వీడు వెళ్ళిపోతే నేను డ్రెస్ ఎలా వేసుకోవాలి అని మళ్ళీ గుర్తొచ్చి డోర్ చిన్నగా ఓపెన్ చేసి ఫేస్ మాత్రమే కనిపించేలా చూస్తూ ఓయ్ నీ చేతిలో ఉన్న డ్రెస్ ఇటివ్వు.
అనింది. వెళ్ళిపోమ్మన్నావు కదా, మళ్ళీ ఎందుకు పిలుస్తున్నావు? ప్లీజ్ రిషి, నా డ్రెస్ ఇవ్వవా అంది. అయితే అన్యాయంగా నన్ను అన్నేసి మాటలన్నావు కదే, సారీ ఎవడు చెబుతాడే నీ బాబా అన్నాడు. రేయ్, నా బాబెందుకు చెబుతాడ్రా? ప్రతి టాపిక్లో మా నాన్నగారిని ఇన్వాల్వ్ చేస్తున్నావు. నిన్ను కన్నది అతనే కదా, చేయకపోతే బాగోదని. రేయ్, ఎక్కువ మాట్లాడకుండా నా డ్రెస్ నా చేతిలో పెట్టు. అయితే అనవసరంగా నోరు పారేసుకున్నావుగా, సారీ చెప్పు అన్నాడు. నేను చెప్పను. అయితే నేను ఇవ్వను. దేవుడా అనుకుంటూ సరే సారీ ఇవ్వు. అలా కాదు, మంచిగా చెప్పు ఇస్తా. మంచిగా ఎలా చెబుతారు? నాకు అదంతా తెలీదు, నా సోల్ సాటిస్ఫై అయితే అప్పుడు ఇస్తా అన్నాడు. రేయ్, నీ టైం నడుస్తుందిరా, నా టైం వచ్చినప్పుడు చెబుతా నీ పని అని లోపల తిట్టుకొని రిషి గారు సారీ అండి అనింది డ్రామాటిక్గా. ఇంకా కొంచెం డోస్ పెంచవా? బాబోయ్, వీడు నన్ను చంపేస్తున్నాడు అనుకుంటూ పెదాల మీద ఫేక్ స్మైల్ పులుముకొని రిషి గారు I'm really sorry అండి, నా డ్రెస్ నాకు ఇవ్వండి అనింది. సరే ఇస్తాను పద అన్నాడు. నువ్వెక్కడికి అంది కళ్ళు పెద్దవి చేసి. డ్రెస్ ఇవ్వద్దా అన్నాడు. ఇలా ఇవ్వరాదా? లోపలికి వచ్చే ఇవ్వాలా? రాదు అన్నాడు తల పక్కకు తిప్పేసి. ఏంటి వేలకోలంగా ఉందా? లేదే, బాగానే ఉందే. రిషి మర్యాదగా నా డ్రెస్ నా చేతిలో పెట్టు. నిన్న ఏదో అన్నట్లు గుర్తు. ఏమన్నాను? అదే కాలేజ్లో నా డ్రెస్ ఇవ్వమంటే హాస్టల్కి వెళ్ళాకిస్తానన్నావు, ఇవ్వలేదేంటే? పైగా నేను ఇచ్చిన డ్రెస్ని మళ్ళీ ఇవ్వమంటున్నావు అంటే నీలో సంథింగ్ సంథింగ్ స్టార్ట్ అయిందన్నమాట. హా, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఇస్తాను అన్నాను, నువ్వేమో ఎక్కడికో తీసుకొని వచ్చి నీ డ్రెస్ నీకు కావాలి అని అడిగితే ఎలా ఇవ్వను? ఈరోజు వెళ్ళగానే నీ డ్రెస్ నీకు ఇచ్చేస్తాను, కానీ ఇప్పుడైతే నా డ్రెస్ నాకు ఇవ్వు. ఇవ్వాలంటే ఒక కండిషన్. ఏంటో అంది విసుగ్గా. అంతలా విసిగించాడు మరి. నేను లోపలికి వచ్చి నేనే నీకు డ్రెస్ వేస్తాను, అలా అయితేనే నీకు డ్రెస్ ఇస్తాను, లేకపోతే ఇవ్వను అన్నాడు డైరెక్ట్గా. ఏంటి అంటూ అరిచింది. ఏయ్ పొగరు, అరవకు అన్నాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఒక ఆడపిల్లకి ముక్కు మొహం తెలియని ఒక మగాడు వచ్చి డ్రెస్ వేస్తాడా? అసలేమనుకుంటున్నావు? నేనా? ఏమనుకోవట్లేదే. ఏమైనా అనుకోవాలా పాప? చెప్పు అనుకుంటాను. షడాప్. ఇలా డ్రెస్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే ఏమనిపించట్లేదా? ఒక అమ్మాయి బట్టలు లేకుండా ఉంటే ఆమెకు సహాయం చేయాల్సింది పోయి ఇలా విసిగిస్తారా ఎవరైనా అంటూ ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్న పాప ముందున్నాడు బాబు. నాకు నీతులు చెప్పకు పాప, అవి నాకు వర్తించవు. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ముక్కు మొహం తెలియని వాడినా? లుక్ వైషు, నీ whole property is belongs to me, not you.
ఓకే, నీ బాడీ మీద నీకు కూడా రైట్స్ లేవు, నాకు మాత్రమే ఉన్నాయి. సో మూసుకొని నేను డ్రెస్ వేర్ చేస్తాను, వేసుకో. అలా కాదని అరిచావనుకో నీ నోరు ఎలా మూయించాలో నాకు బాగా తెలుసు అన్నాడు పెదవులని కాంక్షగా చూస్తూ. అతని చూపులకి తడబడుతూ ఏంటి బెదిరిస్తున్నావా? కాదు, ఫ్యాక్ట్ చెబుతున్నా అంటూ ఆమెని గోడకి లాక్ చేశాడు. పీలగా చూస్తూ స్టే అవే ఫ్రమ్ మీ అంది. నో, అస్సలుండను. కానీ ఇలా డ్రెస్ లేకుండా చూస్తుంటే నిన్ను ఏదేదో చేయాలనిపిస్తుంది. ఫాస్ట్గా డ్రెస్ వేర్ చేయి వైషు అన్నాడు హస్కీగా ఆమెను మొత్తంగా స్కాన్ చేస్తూ. రేయ్ అలా చూడకు, చంపుతా అనింది. ఆల్రెడీ చంపేస్తున్నావు కదా బేబీ, నీ అందాన్ని చూపించి అన్నాడు హస్కీగా అతని గుండె మీద చేయి పెట్టుకొని. అతని మాటలకి చూపులకి ఆమె గుండెలని చేతులతో కప్పుకుంది. ఆమె చేతులు తీసి గోడకి లాక్ చేస్తూ, నా ముందు నువ్వు ఇలాగే ఉండాలి. నీ అందాన్ని నేను తప్ప వేరే ఎవరు కన్నెత్తి చూసినా వాడికి పాడే కన్ఫర్మ్ బేబీ. అందుకే రాత్రి జరిగిన వాళ్ళకి స్పాట్ ఫిక్స్ చేశాను, you don't worry అంటున్న అతని మాటలకి నోరు తెరుచుకొని చూస్తుంది వైషు. మనుషులను చంపడం అంత ఈజీనా అనింది ఆశ్చర్యంగా. మనకు చేత కానిది ఏముంది బేబీ, కష్టం అనుకుంటే కష్టం, ఈజీ అనుకుంటే ఈజీ అన్నాడు సింపుల్గా. అతని మాటలకి బుర్ర గిర్రున తిరుగుతుంటే అసలేం మాట్లాడుతున్నావు రిషి, వాళ్ళని చంపేస్తావా? నిన్ను చూడ్డమే తప్పు, అలాంటిది నీ మీద చెయ్యి వేశారు, చంపకుండా వదిలిపెడతానని ఎలా అనుకుంటున్నావు? మరి చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకుంటావా? వాటితో నాకు పని లేదు, కానీ అర్జెంటుగా డ్రెస్ వేసుకుంటావా లేక నా పని నేను కానివ్వనా అన్నాడు ఇంటెన్స్డ్ చూపులతో. దెబ్బకు అతని చేతిలో ఉన్న డ్రెస్ని తీసుకుని టవల్ విప్పకుండానే వేసుకుంటూ ఉంది. అయ్యో బేబీ, అసలైనదే మర్చిపోయావు అన్నాడు చేతిలో చూపిస్తూ. అతని చేతిలో ఉన్నది లాక్కొని డోర్ ఓపెన్ చేసి గట్టిగా ఓ తోపు తోసింది బయటకి. అలా తోయగానే నవ్వుకుంటూ బయటకొచ్చాడు రిషి. ఇక ఆఫ్టర్ సమ్ టైం అందరూ రెడీ అయ్యి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని రిసార్ట్ నుండి బయటకు వచ్చారు. ఇక బాబు వైన్ షర్ట్, బ్లూ జీన్స్లో లైట్గా ట్రిమ్ చేసిన బియర్డ్, షర్ట్ బటన్స్ టూ పెట్టుకోకపోవడం వల్ల దృఢమైన ఛాతి భాగం కనిపిస్తుంటే పిచ్చ హాట్గా ఉన్నాడు బాబు. అతని అందానికి క్షణం మైమరిచి కళ్ళు కష్టంగా తిప్పేసింది వైషు. ఆమె చూపులని పసిగట్టిన రిషి నవ్వుకున్నాడు చిన్నగా. ఏంటి బేబీ ఫ్లాట్ అయ్యావా అన్నాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి. నేనేం ఫ్లాట్ అవ్వలేదు, ఏదో క్యాజువల్గా చూశానంతే అంటూ కళ్ళు తిప్పింది. అతని వెంటే నడుస్తున్నారు. నిన్నటి ప్లేస్కి తీసుకెళ్తున్నాడేమో అని భయం వేసి ఇక్కడి నుండి వెళ్ళిపోదాం రిషి అంది వైషు. కొన్ని లెక్కలు తేలాలిగా, సో తేల్చేసి వెళ్ళిపోదాం అన్నాడు. నైట్ పనిష్ చేసింది చాలు కానీ ఇక వదిలేసి రిషి అంటుంటే ఆమె వైపుకు షార్పుగా చూసి, అది చాలదు బేబీ, నా సోల్ సాటిస్ఫై అవ్వలా, నిన్ను చూడ్డమే పాపం, అలాంటిది ముట్టుకున్నారు. సో మన ట్రీట్మెంట్ ఇవ్వందే ఎలా వెళ్తాం అంటూ ఐదుగురు నిన్న ఏ పొజిషన్లో కూర్చున్నారో అదే పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ బాబు కదిలితే చురకలు వేస్తున్నాడు కాబట్టి. చురకలు అంటే కాలుస్తున్నాడు. రిషి కాదు, రిషి పెట్టిన మనుషులు. వాళ్ళ టార్చర్కి సగం చచ్చిపోయారు, మిగతా సగం చంపడానికి బరిలోకి దిగాడు బాబు. ఇక ఎదురుగా చూస్తున్న మృత్యువుని బిక్కుబిక్కుమంటూ బెదురు చూపులు చూస్తున్నారు. ఎందుకు ముట్టుకున్నాన్రా అని నైట్ నుండి ఓ వేల సార్లు అనిపించొచ్చు. ఇక వైషుని తీసుకొచ్చి వాళ్ళ ముందు నిలబెట్టాడు. తప్పైంది సిస్టర్, మమ్మల్ని క్షమించండి అంటూ ఆమె పాదాల దగ్గర మట్టిని తాకారు. రిషి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. అక్కడ చూస్తున్న వాళ్ళందరూ వాళ్ళని అలాగే చూస్తూ ఉన్నారు. ఇక్కడ పూజ, దాత్రి పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు, భయంతో వణికిపోతున్నారు. ఎన్నడూ అలాంటి వైల్డ్ సిచ్యువేషన్ రాలేదు వాళ్ళ లైఫ్లో. ఇక అతని మనుషుల్లో ఒకరిని పిలిచాడు రిషి. దగ్గరికి వచ్చాడు. చెవిలో ఏదో చెప్పగానే ఓకే సార్ అంటూ అలా వెళ్ళి ఇలా వచ్చాడు. అతని చేతిలో ఒక ట్రే ఉంది. అందులో ఐదు ఫుల్గా నిండిన సిరంజీలున్నాయి. వాటిని చేతిలోకి తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేతిలో పెట్టి ఇంజెక్ట్ చేసుకోండిరా అన్నాడు. వాళ్ళు భయంతో బిక్క చచ్చిపోయారు. చేస్తారా లేక వేరే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయనా అన్నాడు బేస్ వాయిస్తో. ఇవి ఇంజెక్ట్ చేసుకుంటే సేఫ్గా పైకి పోతారు, లేకపోతే నరకం అంటే ఏంటో చూపించి నా చేతులతో నేనే చంపేస్తా. ఇందులో ఏ ఆప్షన్ బెటరో మీరే తెలుసుకోండి అంటున్న రిషి మాటలకి, అన్న నీ కాళ్ళు పట్టుకుంటా, ఇంకెప్పుడు ఏ అమ్మాయి వంక చూడం, మమ్మల్ని వదిలేసేయన్నా అని వేడుకుంటున్నారు. రై, నాకు అసలే పేషెన్సీ తక్కువ. నేను ఫైవ్ కౌంట్ చేసేలోపు మీరు ఇంజెక్ట్ చేసుకుంటే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, లేకపోతే చెప్పానుగా నా స్టైల్లో ట్రీట్మెంట్ వేరేలాగా ఉంటుందని. మీ మీద జాలి కలిగింది కాబట్టే ఈ ఇంజెక్షన్స్ మీ చేతిలో ఉన్నాయి, లేకపోతే నరకం చూసి చనిపోయి ఉండేవారు అంటున్న రిషి మాటలకి వైషు నోరు తెరుచుకొని మరీ చూస్తుంది. ఏంటి జాలియా? అతని డిక్షనరీలో ఉందా జాలి అనే పదం? వాళ్ళు అలా చేస్తుంటే పాపకి చాలా బాధేసి, ప్లీజ్ రిషి నా కోసం వాళ్ళని వదిలేసేయ్, మళ్ళీ చేయనని చెబుతున్నారుగా అంటున్న వైషుని చూసి, shut up Vaishu, go away from here అంటున్న అతని మాటలకి ఉలిక్కిపడి దూరం జరిగింది వైషు. వన్ అంటూ కౌంటింగ్ స్టార్ట్ చేశాడు. టూ అన్నాడు. వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. త్రీ, ఫోర్, ఫైవ్ అంటుండగా సిరంజీలో ఉన్న డ్రగ్ వాళ్ళ బాడీలోకి వెళ్ళిపోయింది. ఇక మెల్లగా వాళ్ళ నర నరాల్లో డ్రగ్ మెల్లగా ఎక్కుతుంటే ఒక్కో పార్ట్ చలనం లేకుండా మారి కాళ్ళు చేతులు కొట్టుకొని పది నిమిషాలకి అందరూ చూస్తుండగానే నోట్లో నుండి నురగలు కక్కుకొని లోపలికి వెళ్ళిన డ్రగ్ అవస్థకు గురి చేస్తుంటే తట్టుకోలేక అలాగే కళ్ళు మూశారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.